మిత్రులకి, అలాగే శంకర్రావు అన్న గారికి, అలాగే చెంటన్నకి అందరికీ కూడా నమస్కారాలు. ఇవాళ బీసీలు అందరూ కూడా ఎన్డీఏ కూటమితోనే ఉన్నారని ఇవాళ అన్న చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్లలో బీసీలని వాడుకున్నాడు తప్పితే వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి పనులు చేసింది ఎక్కడ కానీ కనపడలేదు. ఇవాళ మీరు ఆలోచిస్తే బీసీలు నా బీసీలు నా ఎస్టీలు అని మాట్లాడుతున్న ఇది ఎందుకు నువ్వు బీసీ డిక్లరేషన్ చేయలేకపోయావు? ఇవాళ కూడా నువ్వు నీ మేనిఫెస్టోలో ఎక్కడ కానీ బీసీల గురించి ఎక్కడ ఎందుకు మాట్లాడలేకపోయావు? ఒక్క విషయం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను బీసీలు మనిషిని అని చెప్తాడు, బట్ చేసేదంతా కూడా వాళ్ళ సామాజిక వర్గానికే చేశారు. మీ 5 ఏళ్ళలో మీరు చూస్తే వాళ్ళ సామాజిక వర్గంలోనే ఏ డిపార్ట్మెంట్కి పోండి వాళ్ళ సామాజిక వర్గమే, ఎక్కడికైనా పోండి వాళ్ళ సామాజిక వర్గమే. ఇవాళ బీసీలకి చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది టీడీపీ పార్టీ. ఈసారి ఒక్క ఛాన్స్ అంటే పోయినసారి 5 ఏళ్లలో ఈ జగన్మోహన్ రెడ్డికి బీసీలు అందరూ ఒక ఛాన్స్ ఇచ్చారు. ఇవాళ అర్థమైంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కంటే చంద్రబాబు నాయుడు గారు అయితేనే మేలు, మనకి టీడీపీ పార్టీ అయితేనే మేలు అని మీ అందరూ బీసీలు అందరూ కూడా డిసైడ్ అయ్యారు. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆలోచిస్తే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు బీసీల పార్టీగా మన టీడీపీ పార్టీ పెట్టారు. అదే రకంగా ఇవాళ బీసీ డిక్లరేషన్ కూడా మనం చేసి బీసీలందరినీ కూడా అభివృద్ధి పాటలో నడిపించింది ఏదైనా పార్టీ ఉందంటే అది ఒక టీడీపీ పార్టీయే. అలాగే ఇవాళ బీసీలు, ఇవాళ నేను కూడా బీసీనే, నన్ను ఈ ఆపర్చునిటీ ఇచ్చారు టీడీపీ పార్టీ. అలాగే ఇవాళ బీసీలకు అందరికి కూడా 1,50,000 కోట్లు 5 ఏళ్లలో ఇస్తామని చెప్పి మనం డిక్లరేషన్ చేయడం జరిగింది. అలాగే బీసీలకి 50 ఏళ్ళలోనే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇవాళ బీసీలు మీరు చూస్తే ఎక్కడికి పోయినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు. ఒక్కసారి మీరు చూస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు అంటే పెత్తందారు ధరము బీదోలు అంటున్నాడు. పెత్తందారు ధరం ఎవరిది? ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా చూస్తే ఆస్తులు సంపాదించుకోవడంలో కానీ దేశంలో రిచ్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే ఇది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి బీదోళ్ళకి పోరాటం. ఇవాళ మీరు గుర్తుపెట్టుకోవాలి, బీదోళ్ళకి బాగు చేస్తే నాకు ఓటేయమంటున్నాడు, మీ ఇంట్లో మంచి పని జరిగితే ఓటేయమంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనే మంచి పని జరిగింది, ఆయనకే మంచి పని జరిగింది. ఎందుకంటే ఇవాళ తాడపల్లిలో ఒక ఇండ్లు, వైజాగ్లో ఒక ఇండ్లు, బెంగళూరులో ఒక ఇండ్లు, హైదరాబాద్లో ఒక ఇండ్లు, అలాగే కడపలో ఒక ఇండ్లు, ఇన్ని ఇళ్ళు ఆయన ఇండ్లు బాగుపడింది. అదే మీరు ఇవాళ చూస్తే బీదోళ్ళకి ఏం జరిగింది? ఇండ్లు ఇచ్చాడు. ఒక సెంట్లో ఇండ్లు ఇచ్చి ఏం చేశాడు? ఒక మంచం కూడా పెట్టడం లేదు ఆ సెంట్ ఇంట్లో. పడుకోవడానికి ఒక నలుగురు పడుకోవాలంటే ఆ ఇంట్లో పడుకోలేరు, వంట వండుకోవాలంటే వండుకోలేరు. ఎవరింట్లో మంచి జరిగిందండి? ఈ జగన్మోహన్ రెడ్డి పోయినసారి చెప్పిన హామీలన్నీ కూడా అన్ని అబద్ధాలే. జనాలకి అది అర్థమైపోయింది, బీసీలకు కూడా అర్థమైంది, ఇతను చేసే పనులు అన్నీ కూడా అర్థమైనాయి. ఇంకా వచ్చేది టీడీపీ పార్టీ గవర్నమెంట్ అని డిసైడ్ అయిపోయాడు. అతని మేనిఫెస్టో ఎక్కడైనా చూస్తే బీసీల గురించి ఒక్క ముక్క కూడా మేనిఫెస్టోలో ఎక్కడ చెప్పడం లేదు. ఇవాళ మేము మా మేనిఫెస్టో చూస్తే ప్రతి ఒక్కటి, ప్రతి వర్గానికి, ప్రతి ఒక్కరికి కూడా బీసీ డిక్లరేషన్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మీరు అందరూ కూడా ఒక ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. ఇవాళ మీరు చూస్తే ఎక్కడ కానీ పరిశ్రమలు రాలేదు, రోడ్లు రాలేదు, రోడ్లు అసలు దారుణంగా ఉన్నాయి రోడ్లు అయితే. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ రాలేదు, యువతకు ఉద్యోగాలు రాలేదు, అలాగే రైతులకి గిట్టుబాటు ధర రాలేదు. ఇవన్నీ చూసుకుంటే మన రాష్ట్రం ఎక్కడికి వెళ్ళిపోతుందంటే 20 ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది. ఇవాళ భూమి ధరలు వేరే రాష్ట్రాలతో పోల్చుకుంటే మన భూమి ధరలు ఎంతో తక్కువగా వెళ్ళిపోయాయి. ఇవాళ కూడా మనం ఇవాళ కూడా అలర్ట్ అయ్యి టీడీపీ పార్టీని గెలిపించుకోకపోతే మన భూములు కూడా లాక్కుండేది. ఈ చట్టం తీసుకొని వచ్చారు, ల్యాండ్ యాక్ట్ తీసుకొని వచ్చారు. మన భూములు కూడా లాక్కోవడానికి, మన ఆస్తులు కూడా లాక్కోవడానికి రెడీ అయిపోయాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇతను ఒక పెద్ద క్రిమినల్, మీరు అందరూ ఆలోచించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మనం వచ్చే 5 ఏళ్లలో పోలవరం ప్రాజెక్ట్ కట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పోలవరం ప్రాజెక్ట్ కడతాం, అలాగే R&R package ఇస్తాం, అలాగే ఇండ్లు కట్టి R&R package ఇచ్చి వాళ్ళ ఇల్లులకి షిఫ్ట్ చేసి పోలవరం డ్యామ్ కంప్లీట్ చేస్తాం. అలాగే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది, 65% కంప్లీట్ చేస్తాం. అది కూడా ఈసారి వచ్చే 5 ఏళ్లలో Chintalapudi lift irrigation project complete చేస్తాం. అలాగే ఇవాళ ఏలూరు ఉంది, ఏలూరులో ఎక్కడ కానీ మీరు చూస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్విప్మెంట్స్ లేక ఇది లేక వాళ్ళందరినీ విజయవాడకో హైదరాబాద్కో పేషెంట్స్ పంపిస్తున్నారు. మన గవర్నమెంట్ హాస్పిటల్ని ఇక్కడ డెవలప్ చేసుకుంది, అదొక కార్పొరేట్ హాస్పిటల్ లాగా డెవలప్ చేసుకోవాల్సి ఉంది, ఎంతైనా అవసరం ఉంది. ఏలూరులో ప్రతి ఒక్క సమస్య ఉంది. అలాగే రైతులకి గిట్టుబాటు ధర రావట్లేదు, రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు, నీళ్లు లేవు, వాళ్ళకి డ్రిప్ ఇరిగేషన్ మీద సబ్సిడీలు రావట్లేదు, ఎక్కడ కానీ బోర్లు వేస్తే బోర్లకి కరెంట్ ఉండడం లేదు. ఎక్కడైనా ఈ అక్వా రైతులు ఉన్నారు, వాళ్ళకైతే ట్రాన్స్ఫార్మర్లు ఇది ఉంది, ట్రాన్స్ఫార్మర్ రేట్లు ఇవాళ 1,00,000 రూపాయలు మా గవర్నమెంట్ ఇస్తుంటే ఇవాళ ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడికి పోయినా కూడా 4 లక్షల రూపాయలు. రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు మన ఏలూరు పార్లమెంట్లో. మేము వాళ్ళందరికీ తెలుపుకుంటున్నాం, ఈసారి వచ్చేది టీడీపీ గవర్నమెంటే, మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మన పార్లమెంట్ని అభివృద్ధి పాటలో నడిపించుకుంటామని తెలుపుకుంటూ ఈసారి అందరూ కూడా బీసీలు అందరూ కూడా ఈసారి టీడీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.